అందరికీ అభినందనలు. ఈరోజు ఏపీ మెగా DSC 2025కు నోటిఫికేషన్ రావడం జరిగింది. అనుకున్న విధంగానే చెప్పినటువంటి 16,000 పైచిలుకు ఉద్యోగాలకు ఈరోజు ప్రకటన వచ్చేసింది. అయితే అందరిలో ఒకే రకమైనటువంటి గుబులు. ఏంటి ఆ పరిస్థితి అంటే, సమయం తక్కువగా ఉంది, మేమేం చేయగలం, మేమేం చేయగలం. సింపుల్గా దాని కూడా నువ్వు పాజిటివ్గా ఆలోచన చేస్తే 100% నువ్వు గెయిన్ చేయొచ్చు. ఎలా అంటావా? ఒక్కసారి నేను చెప్పేటటువంటి మాటని వినండి. ఈ రోజు నుంచి DSCకి మనకు 45 రోజుల సమయాన్ని ఉన్నట్టుగా మీరు అందరూ అనుకుంటున్నారు. SGT గురించి నేను మాట్లాడుతున్నా. అయితే మనకు పరీక్షలు ఎప్పుడు జరుగుతున్నాయి? 6/6/2025 నుంచి 6/7/2025 వరకు జరుగుతాయి. అంటే ఇక్కడ జూన్ 6వ తారీఖు నుంచి మనకు సాధారణంగా గతంలో జరిగినటువంటి TET ను గమనిస్తే కూడా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పరీక్షలే నిర్వహిస్తూ వస్తున్నారు. అట్లాగాని వచ్చింది అనుకో, చాలామంది ఈ టైం సరిపోదు అనేటటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. దాన్ని ప్రస్తుతానికి పక్కన పెడదాం. దాన్ని పక్కన పెడితే ఇక్కడ మనకు 15 రోజులు స్కూల్ అసిస్టెంట్ EXAMS జరుగుతాయి ప్రారంభంలో. ఈ స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్లో జరిగినప్పుడు ఇంకొక 15 రోజులు మీకు అదనంగా యాడ్ అయినట్టే కదా. అంటే ఇక్కడే మీకు మీరు కానీ చూస్తే 60 రోజుల సమయం ఉంది. చూద్దాం ఈ 60 రోజుల సమయాన్ని ఎలా ఉపయోగించుకోవడం అనేటటువంటిది ఇప్పుడు మన ముందు ఉండేటటువంటి పెద్ద టాస్క్. అయితే మళ్ళీ ఇక్కడ దీంట్లో ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమంటే, మనకు రమారమిగా 15 రోజుల తర్వాత SGT start అయినా అందరికీ ఒకే రకంగా ఒకే రోజు ఎగ్జాములు జరగవు కదా. ఒక జిల్లాకు రెండు జిల్లాలకు ఒక రోజు ఒక రోజు ఒక రోజు జరుగుతూ వస్తుంది కదా. అప్పుడు మన జిల్లాకు సాధారణంగా మీరు రాసేటటువంటి జిల్లాకు ఓ 5 రోజుల తర్వాత రావచ్చు, 10 రోజుల తర్వాత రావచ్చు, చెప్పలేం కదా. ఈ అవకాశం అద్భుతంగా ఉంటుంది. అట్లా నీకు ఒక 5 రోజులు 10 రోజులు కలిసి వచ్చింది అనుకో, దీంట్లో కూడా మనం ఒక 70 రోజులు చూడొచ్చు కదా. మనం ఈ 70 రోజులు చూడొచ్చు కదా. ఎంత పాజిటివ్ను మనం చూసినప్పుడు మన మైండ్ మనకు కావాల్సినటువంటి ఎనర్జీని అందిస్తుంది. మనం అద్భుతంగా మనం పరీక్షలు రాసుకోవడానికి, చదువుకోవడానికి మంచి సమయం ఉంటుంది మిత్రులారా. నెగిటివ్ మైండెడ్తో ఆలోచించండి. మొదటగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, జాయిన్ అయితే పూర్తి అప్డేట్స్ని DSC చివరి రోజు వరకు మీకు గైడెన్స్ అందిస్తూనే ఉంటాను. ఒక్కరు కూడా సమయం తక్కువగా ఉందని ఈ రోజు నాటికి డిసిషన్ తీసుకోవద్దు. ఈ రోజు నీ మైండ్లో తక్కువగా ఉందనేటువంటి డిసిషన్ పడిపోతే చివరి రోజు వరకు నువ్వు దాన్ని తట్టుకోలేవు. కాబట్టి అందరికీ ఒకే సమయం ఉంది, అందరికీ ఒకే సమయం ఉంది, అద్భుతంగా ఉంది. నేను చెప్పేటటువంటి టైం టేబుల్ని ఒక్కసారి మీరు ఫాలో అవ్వండి. రెండు మార్గాలను ఒకసారి మనం అన్వేషిద్దాం. కామన్గా ఉండేటటువంటి ఉన్నాయి అప్లై చేసే తేదీలు, మనకు హాల్ టికెట్లు, మార్క్ టెస్ట్లు, ఈ దేని దేని అప్లై చేయాలని నేను రేపు చెప్తా. తొందరపడి 1-2 రోజుల్లో ఎవ్వరు అప్లై చేయొద్దు. ఒక్కరోజు ఆగుదాం. ఒక్కరోజు ఆగినప్పుడు ఏమవుతుందంటే అందులో లోటుపాట్లన్నీ మనకు కూడా తెలుస్తాయి. లోటుపాట్లన్నీ తెలిసిన తర్వాత మళ్ళీ మనం కొత్తగా ఇబ్బందులు పడకుండా అద్భుతంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్న విషయం మనకు కూడా తెలిసింది. అయితే ఇప్పుడున్నటువంటి 60 రోజుల్లో మనం ఏం చేసుకోవాలా ఒకసారి మీరు బాగా గమనిస్తే, మీరు చాలా రకాలుగా దీన్ని ఆలోచన చేయొచ్చు. మొదటగా ఈ 60 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ని మీరు ఇంట్లో ఉండి సంపూర్ణంగా కంప్లీట్ చేసుకోవచ్చు, అవకాశం ఉంటే చేసుకోవచ్చు. అయితే ఏ రోజు కూడా తక్కువ అంటే కూడా 14 రోజులు ప్లాన్ ఆఫ్ 14 గంటలు పర్ డే 14 hours time table ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ కాకూడదు. అటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు చేసుకోగలిగితే సూపర్. ఇక్కడ నేనేం చేయబోతాను, 3 విషయాలు మీకు చాలా బాగా చెప్తాను, బాగా గమనించండి. 3 విషయాలు మీకు నేను చాలా బాగా చెప్తాను, గమనిస్తాను. ఇక్కడ ఏం చేయాలి అనేటటువంటి దాని గురించి దీన్ని మీరు పెట్టుకొని ఇంట్లో కూడా ఓన్గా మీరు ప్రిపేర్ కావచ్చు. మొదటిది నేనేం చేస్తున్నానంటే ఆఫ్లైన్ బ్యాచ్లో 60 రోజుల నుంచి 70 రోజులకు సంబంధించేటటువంటి టైం టేబుల్ వేసుకుంటాను. ఏదంటే అది నేను ఇప్పుడు చెప్పించను, ఏదంటే అది కూడా మీరు చదవకూడదు. ఎక్కువ సమయాన్ని, ఒక రోజులో ఎక్కువ సమయాన్ని 8 మార్కులకి ఏదైతే ఉందో ఆ సబ్జెక్టులకి ఇప్పుడు మనం కేటాయిద్దాం. For example GK current affairs తీసుకోవచ్చు, PSYCHOLOGY తీసుకోవచ్చు. PSYCHOLOGY ని కూడా మనము అప్లైడ్ మెథడ్లోనే చదవాలి. ఇప్పుడు ఉండే దాంట్లో పర్స్పెక్టివ్స్ కూడా చదవాల్సిన అవసరం ఉంటుంది. TELUGU 8 మార్కులు తీసుకోవచ్చు, english 8 మార్కులు తీసుకోవచ్చు, మ్యాథ్స్ 8 మార్కులు తీసుకోవచ్చు, ట్రై మెథడ్ చూసుకో 12 మార్కులకు వస్తుంది, తీసుకోవచ్చు. వీటిపైన మనం ఎక్కువ సమయాన్ని ఫోకస్ చేసి 14 గంటల్లో కనీసం 10 నుంచి 11 గంటలు దీనిపైనే ఫోకస్ చేసి తక్కువ సమయాన్ని మాత్రం సోషల్కి కేటాయిద్దాం. ఇప్పుడు ఆ టైం టేబుల్ని నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని వేసుకోమంటాను. మీ వల్ల కాదు అంటే సాధన అనే పేరుతో ఇక్కడ 3లో నేను చూపిస్తున్నాను. సాధన అనే పేరుతో 12 రివిజన్ గ్రాండ్ టెస్ట్ని ఫస్ట్ రివిజన్లో మనం స్టార్ట్ చేస్తున్నాం. రివిజన్ 1లో 12 గ్రాండ్ టెస్ట్లుగా సిలబస్ మొత్తాన్ని డివైడ్ చేసేసాం. 12 గ్రాండ్ టెస్ట్లుగా డివైడ్ చేసేసి 3 రోజులకు ఒక ఎగ్జామ్ పెడుతున్నాం. 12 మూళ్ళ 36 రోజులకి ఒక రివిజన్ నేను కంప్లీట్ చేస్తాను. 100% సిలబస్ మీకు పూర్తి అయిపోతుంది. దాని పేరే సాధన. ఆఫ్లైన్లో అయితే తిరుపతిలో వచ్చి రాసుకోవచ్చు. ఇప్పటికే అన్ని జిల్లాల వాళ్ళు ఇక్కడ వచ్చి మంచి పోటీ ఇస్తూ ఇన్స్పిరేషన్తో అద్భుతమైనటువంటి నా స్పీచ్తో మీ మార్కులు ర్యాంకులతో ఏం చదవాలనే మెలకులతో ఫస్ట్ 1 2 3 వచ్చిన వాళ్ళకి ప్రైజులు ఇచ్చుకుంటూ 5 వరకు ప్రైజులు ఇచ్చుకుంటూ మాట్లాడిస్తున్నాం. దీన్ని మీరు ఆన్లైన్లో రాయాలంటే Tirupati Sripragna స్టడీస్ అనేటటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో మనం రివిజన్ టెస్ట్ బ్యాచ్లోకి వెళ్తే రివిజన్ టెస్ట్ బ్యాచ్లో మనకు సాధన అనేటటువంటిది మనం చేస్తాం. 12 EXAMS అయిన తర్వాత రెండవ రివిజన్లోకి చూడండి, ఇక్కడ రెండవ రివిజన్లోకి 6 EXAMS పెడతాం. మళ్ళీ మూడో రివిజన్లోకి వచ్చినప్పుడు 3 EXAMS పెడతాం. అంటే ఫైనల్ గ్రాండ్ టెస్ట్లతో. అంటే ఇక్కడ 3 రోజులు ఇచ్చాం ఒక ఎగ్జామ్కి. ఈ షెడ్యూల్ మారలేదనుకో మళ్ళీ రెండో రివిజన్లో 2 రోజులు ఇస్తాం.
ఆ మూడో రివిజన్కి ఒక్కొక్క రోజు ఇస్తాం. ఎట్లా తీసుకున్నా కూడా 25 గ్రాండ్ టెస్టులు నేను ప్లాన్ చేస్తా, అద్భుతంగా ఉంటుంది. ఈ టైం టేబుల్ పెట్టుకొని మీరు ఇంట్లో కూడా చదువుకోవచ్చు. అవకాశం వస్తే మీరు దీన్ని ఫాలో చేయొచ్చు. రెండో విషయానికి వస్తే నిరంతర పర్యవేక్షణ నా దగ్గర ఉన్నప్పుడు ఉదయం 7:30 నుంచి సాయంత్రం 7 వరకు 12 గంటలు నా దగ్గర మీరు ఉండి, వీలైతే ఇంకొక 2 గంటలు కూడా ఇక్కడే ఇన్స్టిట్యూట్లోనే ఉండి రాత్రి పగులు తేడా లేకుండా పాఠాలు విని ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని నోట్సులు కంప్లీట్ చేసుకొని ఆ రోజే చదివి మరుసటి రోజు నాటికి DAILY TESTS రాసి ఆ తర్వాత 6 రోజులకు ఒక WEEKLY GRAND TEST రాసేటట్లుగా నేను ప్లాన్ చేస్తాను. ఈ 60 రోజుల్ని అవకాశం కలిసి వచ్చిందా, దేవుడు మనకు సహకరించాడా, ఇంకా రోజులు పెరిగిందా చూద్దాం. లేదంటే 60-70 రోజులు ఉన్నట్లుగా మనకు శాస్త్రీయంగా తెలుస్తుంది కదా. ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. ఇప్పుడు రోజు మీరు నా దగ్గర ఉంటారు, రోజు నన్ను చూస్తూ ఉంటారు, ప్రతిరోజు నేను మిమ్మల్ని మోటివేట్ చేస్తుంటాను, మార్కులు ర్యాంకులు చెబుతూనే ఉంటాను. ఏ సబ్జెక్ట్ అవసరమో అదే చెప్పిస్తాను. ఇప్పుడు మాట చెబితే అది చేసి తిరుగుతామంటే Tirupati Sripragna స్టడీస్. Tirupati Sripragna అంటే ఆనందం కోసం దయచేసి ఎవరు తిరుపతి శ్రీప్రజ్ఞ ఎంపిక చేసుకోవద్దు. కష్టపడే తత్వం ఉన్నప్పుడు మాత్రమే నేను బాగా కష్టపడతాను, మీరు కూడా కష్టపడాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మాత్రమే సమిష్టి. నాకు ఉద్యోగం అవసరం లే, అయినా నేను కష్టపడుతున్నా, మీకు ఉద్యోగం అవసరం ఉంది, మీరు ఎంత అద్భుతంగా కష్టపడాలి. మీరు లేడు జింకలాంటి వాళ్ళు, నేను పులి, నేను మీ వెనక పరిగెత్తుకొని వస్తున్నా. మీరు నాకు దొరకకపోతే నష్టం లేదు, కానీ మీరు దొరికితే మీ ప్రాణం పోతుంది. కాబట్టి వేగంగా పరిగెత్తాలి. కాబట్టి మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా చేసుకుని ఆఫ్లైన్లో 60 రోజులు ఉంటే 60 డైలీ టెస్టులు, 60 × 50 అంటే దాదాపుగా 3000 బిట్లు, WEEKLY GRAND TESTలో ఒక 2000 బిట్లు, 5000 నుంచి 7000 బిట్ల వరకు మనం రాసుకోవచ్చు. ఫీజు కూడా 60 రోజులకి సరిపడేటట్టుగానే యాజమాన్యం తీసుకుంటుంది, 60 రోజులకు సరిపడేటట్లుగానే తీసుకుంటుంది. అందులోనే డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులతో పరిపూర్ణమవుతారు. ప్లాన్ ఆఫ్ యాక్షన్ కొత్తగా ఆలోచన చేసే పరిగెత్తే విధానం ఇది. రెండో విధానంలోకి వస్తే ఏముందంటే ఇదే విధానాన్ని ఇక్కడికి తీసుకుని వస్తున్నాం. ఆన్లైన్లో ఉండేటటువంటి దాని పేరు బ్రహ్మాస్త్రం అని పేరు పెడుతున్నాం, బ్రహ్మాస్త్రం అని పేరు పెడుతున్నాం. రివిజన్ టెస్టులకైతే సాధన అని పెట్టాం, దీనికి బ్రహ్మాస్త్రం. ఇది ఎస్జిటికి ఇదే రకంగా ఉంటుంది, SA సోషల్కి కూడా సేమ్ ప్రోగ్రామ్స్ నడుస్తాయి, గుర్తుపెట్టుకో. ఈ ఆన్లైన్ ప్రోగ్రామ్ నడుస్తుంది SA సోషల్కి, ఈ సాధన కూడా నడుస్తుంది. ఇందులో నేనేం చేస్తానంటే 60 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు డేట్ టు డేట్ ఇచ్చేసాను. ఒక 40 నోట్సులు అదనంగా అప్లోడ్ చేసేసాను, మీరు ఎప్పుడైనా చదువుకోమని చెప్తున్నా. అంటే నోట్సులు ఇస్తున్నాం, దానికి డైలీ టెస్టులు ఇస్తున్నాం, దానికి WEEKLY GRAND టెస్టులు ఇస్తున్నాం, ఫైనల్ గ్రాండ్ టెస్టులు పెడుతున్నాం, అన్నిటికి మించి ఆల్ వీడియోస్ కూడా ఇస్తున్నాం. ఈ టోటల్ కలిపి 60 రోజుల వ్యాలిడిటీతో కేవలం 600 రూపాయలకే మీకు అందిస్తున్నాం. చూడండి, 599కే ఇస్తున్నాం. ఎందుకు? Service motto. అసలు నా వీడియోస్ ఎన్ని ఉన్నాయి, SGT ఆల్ వీడియోస్ ఎన్ని ఉన్నాయి, దానికి తోడు ఎన్ని అద్భుతమైనటువంటి నోట్స్లు ఇచ్చాము, DAILY TESTS ఇచ్చాము, వీక్లీ టెస్ట్లు ఇచ్చాము, రాయమంటున్నాం, అదంతా కూడా మీరు ఇప్పుడు చేసుకోవాల్సిందే. అంటే ఇది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్. అంటే మిత్రులారా, టెన్షన్ పడకుండా, ఒత్తిడి తెచ్చుకోకుండా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ SGTలో అయినా SA social అయినా 100% మనం జాబ్ సాధించుకోవడానికి అవకాశం ఉందని నేను చెప్తున్నాను కదా. ప్రెజర్ పడద్దండి. నేను చెప్పేటటువంటి ఫాలోఅప్ రోజు వినండి, టెన్షన్ తెచ్చుకోవద్దండి. అందుకే నేనేం చెప్తున్నా, ఇక్కడ ఆఫ్లైన్ బ్యాచ్లో ప్రతిరోజు మిమ్మల్ని నేను పర్యవేక్షణ చేయాలనుకుంటున్నా. చేశాను గతంలో, ఇప్పుడు ఇంకా కొంచెం బలంగా చేస్తాం. ప్రతిరోజు మీరు నాకు సమాధానం చెప్పాల్సి వచ్చింది. నిన్నటికి ఈ రోజుకి తేడా ఏంటి, మనం పెరగకపోతే మన పరిస్థితి ఏంటి, ఇంకా కింద పడిపోతే ఏం చేయాలనేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా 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 మనం వెళ్తూనే ఉంటాం. కాబట్టి మిత్రులారా, ఇప్పుడున్న సమయంలో ఎవరు ప్రెజర్ పడకుండా ఇప్పుడు ఇంటి దగ్గర ఉండేటటువంటి వారు ఇంటి దగ్గర చదువుకుంటారా, లేకంటే అవకాశం భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నా దగ్గర పోటీతో ఇన్స్పిరేషన్తో ఇక్కడ వచ్చి చదువుతారా అనేది మీరు డిసైడ్ చేసుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా చేసుకుంటూ మీరు విజయం సాధిస్తారని మరొక వీడియోలో దీన్ని అప్లై చేసే విధానము, ఏ సర్టిఫికెట్లు కావాలి, ఏది అప్లై చేయడానికి ఉపయోగపడుతుంది, లోకల్ నాన్ లోకల్ వంటి విషయాలన్నీ కూడా నేను చెప్తాను. అంతవరకు ఈ విధానాన్ని ఫాలో అవ్వండి. Good luck.